రేపు పంచమి, అలానే కాకుండా సోమవారం అద్భుతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా 10:45 లోపు ఇది ఒక్కటి వేసి దీపం పెడితే చాలు, మీ జాతకం మారిపోతుంది. దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు. అలానే కాకుండా డబ్బు దూసుకొస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఈ యొక్క దీపాన్ని పెట్టండి. ఇలా దీపం పెట్టడం వల్ల అదృష్టం, ఐశ్వర్యం లభిస్తుంది. అలానే మీ జాతకంతో పాటు మీ జీవితం కూడా మారిపోతుందన్నమాట. సోమవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ దీపం పెట్టుకుంటే అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. అలానే శివానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అసలు దీపం ఎలా పెట్టాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈ దీపం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేయటం వల్ల అంతులేని ఐశ్వర్యం కూడా మనకు సిద్ధిస్తుందని శాస్త్రమే చెబుతుందన్నమాట. అందుకే దీపం అనేది ఈ విధంగా పెట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే శివానుగ్రహం పొందండి. సోమవారం రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేయాలి. ఎవరి జీవితంలో అయితే ఎప్పుడు చూసినా దారిద్రమే ఉంటూ ఉంటుందో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక స్నానం చేసే నీటిలో విభూది కలుపుకొని చేస్తే చాలా మంచిదండి. ఆ దారిద్రం నుండి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంటిని క్లీన్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇంట్లో ఉప్పు పసుపు కలుపు నీటిని అంటే కలిపిన నీటితో ఇంటిని క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. అలా చేసుకున్న తర్వాత మన పూజ గదిలో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని మీరు దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకోవటం, అలానే కాకుండా అగరబత్తులు వెలిగించటం, కొబ్బరికాయ కొట్టడం, శివాభిషేకం చేయటం, ఈ విధంగా ఏంటంటే కనుక మీరు ఆచరించటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. అందుకే మనకేంటంటే కనుక శాస్త్రాల్లో సోమవారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కొంతమంది ఏంటంటే కనుకనండి 16 సోమవారాల వ్రతాన్ని చేస్తారు. అలానే ఏంటంటే సోమవారం ఉపవాసం ఉంటూ ఉంటారు. సోమవారం దీపారాధన చేస్తారు. ఎంత లేని వారైనా సరేనండి శివుడికి సోమవారం ఖచ్చితంగా దీపారాధన చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి ఇలా మనం దీపం పెట్టడం వల్ల శివానుగ్రహం అయితే తొందరగా మనకు కలగటానికి అవకాశం ఉంటుంది. మన జాతకంలో మనకి ఎన్నో సమస్యలు ఉంటూ ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి సోమవారం దీపం ప్రత్యేకంగా ఏంటంటే గనక మన జాతక కోసం ఉపయోగపడుతుందన్నమాట. జాతక సమస్యల్ని పోగొట్టుకోవటానికి ఈ దీపం ఏంటంటే గనక చక్కగా పనిచేస్తుంది. కాబట్టి సోమవారం ఈ విధంగా దీపారాధన చెయ్యాలని మనకు శాస్త్రమే చెబుతుందన్నమాట. సోమవారం దీపం పెట్టడం వల్ల ఐశ్వర్యం లభిస్తుంది. అలానే కాకుండా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, ధన సమస్య తీరుతుంది, అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక సోమవారం ఈ విధంగా దీపం పెట్టండి. నార్మల్గా పెట్టే దీపానికంటే కూడా మనం ఏంటంటే కనుక ఇది ఒక్కటి వేసుకుని దీపం పెట్టడం వల్ల మనకుండే కష్టాన్ని మనం తొలగించుకోగలుగుతాము. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా మనం చేసుకోగలుగుతామన్నమాట. అందుకే మనకు పూర్వకాలంలో మన పూర్వీకులు కావచ్చు, అలానే కాకుండా ఇప్పటికి కూడా చాలామంది కూడా ఏంటంటే కనుక కొంతమంది ప్రత్యేకించి కొన్ని ఆకుల మీద దీపం పెడతారు. అలా దీపం పెట్టడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని నమ్ముతూ ఉంటారు. మీరు కూడా రేపు సోమవారం రోజున తమలపాకుడు తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టి దానికి కుంకుమ పసుపు బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టుకుని నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసి ఒక ఒత్తిని వేసేసి, ఒక్క ఒత్తి కాకుండా రెండు ఒత్తులతో మనం దీపారాధన చేయాలి. ఏకవత్తి దీపం అనేది శివం దగ్గర మాత్రమే పెడతారండి. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి మనం ఏంటంటే కనుక అది ప్రమిదలో వేసేసి మనం చక్కగా దీపం వెలిగించి ఒక లవంగాన్ని తీసుకోవాలి. లవంగం కూడా మనకు పువ్వుండేలాగా చూసుకోవాలి. లవంగం ఏంటంటే కనుకనండి జాతక సమస్యల్ని తీర్చడానికి చక్కగా పనిచేస్తుందండి. ఎంత దరిద్ర జాతకమైనా సరే దాన్ని సరిచేయటానికి ఈ లవంగం అనేది ఉపయోగపడుతుందన్నమాట. జాతకంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులను కూడా తీసేయటానికి ఈ లవంగం పనిచేస్తుందని చెప్పొచ్చు. అందుకే ఒక లవంగాన్ని తీసుకుని మీరు సంకల్పం చెప్పుకొని జాతక సమస్యలు పోవాలనేసి మీరు ఏంటంటే కనుక దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో ఈ లవంగాన్ని వెయ్యండి. మీరు ఎంత గట్టిగా సంకల్పం చెప్పుకుంటే అంత చక్కగా ఏంటంటే కనుక పరిహారం అనేది సిద్ధిస్తుందన్నమాట. అందుకే ఈ విధంగా వేసిన తర్వాత మీరు ఏంటంటే నమస్కారం చేసుకోండి, సరిపోతుంది. ఇదే దీపం ఇంకా శివాలయం ప్రాంగణంలో వెలిగిస్తే మాత్రం అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. ఆ ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని చెప్పొచ్చు. అందుకే వీలుంటే మీరు శివాలయం ప్రాంగణంలో ఒక ప్రమిదను తీసుకెళ్లి అందులో నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసి తమలపాకు పైన మారేడు దళం పెట్టేసి అక్కడ ఆ ప్రాంగణంలో దీపం పెట్టండి. దీపం పెట్టేసి వదిలేసి రండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఎంత దరిద్ర అంటే జాతకం ఎంత చండాలమైన జాతకాన్ని అయినా సరే సరి చేసుకోవచ్చు. జాతకం బాగుంటే మనం ఏంటంటే కనుక లైఫ్లో ఎదగగలుగుతాం. అదే జాతకం బాగాలేకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఈ దీపం జాతకాన్ని సరి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇంకొకటి ఏంటంటే కనుకనండి పంచమి తిథి కదా, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన దీపం. అంటే ఈ దీపం పెట్టడం వల్ల కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందన్నమాట. అదేనండి యాలకుల దీపం. యాలకుల దీపం ఏంటంటే కనుక ధనాన్ని ఆకర్షిస్తుంది, రుణబాధను తీసేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టడానికి ఏంటంటే కనుక ఈ యొక్క యాలకుల దీపం అనేది ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. అదృష్ట ద్వారాలను తెరిపించడానికి కూడా యాలకుల దీపం అనేది మనకు పనిచేస్తుంది. కాబట్టి ఉదయం 10:45 లోపు ఎవరైతే అంటే మీ సమస్యకు తగ్గట్టుగా అండి, మీకు జాతక సమస్యలు ఉంటే లవంగాన్ని వేసి పెట్టుకోండి, లేదంటే కనుక నార్మల్గా మీరు యాలక్కాయని వేసి కూడా దీపం పెట్టవచ్చు. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క పరిష్కారం అనేది మనకు ఈ దీపం ద్వారానే దొరుకుతుందని పురాణాలు కూడా చెబుతున్నాయి. దీపం దారి చూపిస్తుంది. దీపం ఏంటంటే కనుక చెడుని తీసేస్తుంది. దీపం దరిద్రాన్ని దూరం చేస్తుంది. దీపం లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. దీపం ఏంటంటే మన ఇంట్లో ఎలాగైతే వెలుగుతూ ఉంటుందో మన జీవితంలో అలా వెలుగు వస్తూ ఉంటుందన్నమాట. అలానే దీపం అనేది ఏంటంటే మన జీవితానికి కొత్త వెలుగు తీసుకొస్తుందన్నమాట. దీపం పెట్టడం వల్ల ఏంటంటేనండి మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతాము. మనం చీకటిని పారదోలి వెలుగుని తెచ్చుకోవడానికి దీపం కూడా ఒక రకంగా ఏంటంటే కనుక ఉపయోగపడుతుందన్నమాట. దీపం దారి చూపిస్తుంది. దీపం ఏంటంటే కనుక జీవితానికి వెలిగిస్తుందని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. దీపం పెట్టడం వల్ల మంచి జరుగుతుంది. అందుకే చాలామంది కూడా ప్రతినిత్యం దీపారాధన చేస్తారు. కొంతమంది తిదివార నక్షత్రాల్లోనే దీపం పెట్టుకుంటూ ఉంటారు. అలా దీపం పెట్టడం వల్ల కూడా ఫలితాలు అయితే ఉంటాయి. రేపు అద్భుతమైన తిథి కదండి, అంటే పంచమి, అలానే కాకుండా సోమవారం ఇలా రావటం చాలా విశేషం అనమాట. ఇటు మనం ఏంటంటే కనుక శివపార్వతుల అనుగ్రహాన్ని కలిగించుకోవచ్చు, అటు మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగించుకోవటానికి దీపం అనేది చక్కగా పనిచేస్తుంది, ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, మీకు ఏదైనా సరే జాగా అమ్ముడు పోవటం లేదు, భూమి అమ్ముడు పోవటం లేదు, ఇల్లు అంటే ఎవరికైనా సరే అమ్మాలి, ఫ్లాటులు ఎవరికైనా సరే అమ్మాలి, ఇలా చిన్న చిన్న వాహనాలు వస్తువులు అమ్మాలంటే మీరు ఏంటంటే కనుక దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో చిటికెడు చిటికెడు బెల్లం 3 సార్లు వేసేసి మీకు ఉండే సమస్య చెప్పుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు మనకు అంటే భూమి అమ్ముడు పోవాలి, లేదంటే కనుక ఇల్లు అమ్ముడు పోవాలి, ఆ తర్వాత మనకుండే ఫ్లాట్లు ఇలా అమ్ముడు పోవాలనేసి మనం సంకల్పం చెప్పుకుంటే అది అమ్ముడు పోతుంది. అలానే కాకుండా వాహనమైనా సరేనండి, ఏదైనా సరే వాహనాన్ని మనం అమ్మాలనుకుంటాం కానీ అది మనం అమ్మలేకపోతాము. దానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక మనకు లాభం అనేది రాక మనం ఇబ్బంది పడిపోతాం కదా. అలాంటి వాళ్ళు కూడా ఇలా సంకల్పం చెప్పుకొని చక్కగా ఏంటంటే కనుక ఇలా చిటికెడు చిటికెడు బెల్లాన్ని దీపంలో వేసి వెలిగిస్తే అది అమ్ముడు పోయే అవకాశం ఉంటుందని శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. నార్మల్గా బెల్లం వేసి దీపం పెడితే అది భగవంతుడికి డైరెక్ట్గా చేరుతుంది. అందులో మనం ఎంత సంకల్పం చెప్పుకుంటే అంత ఫలితం ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు ఏంటంటే కనుక ఈ విధంగా సంకల్పం చెప్పేసుకుని చక్కగా మీకు ఉండే ఏదైనా సరే వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, అమ్ముడు పోవాలనేసి మీరు గట్టిగా సంకల్పం చెప్పుకుంటే ఆ దీపం భగవంతుడు తీసుకుని మీ సమస్యను కానీ మీ కోరికను కానీ తీర్చడానికి ఈ దీపం సోమవారం చక్కగా పనిచేస్తుందండి. చాలా అద్భుతమైన రిజల్ట్ని అయితే తెచ్చిపెడుతుంది. కాబట్టి నమ్మకంతో రేపు సోమవారం పంచమి తిథి, ఇలాంటి తిథి వార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది. వచ్చినప్పుడే దాన్ని మనం అంటే వినియోగించుకున్నా ఉపయోగించుకున్న అద్భుతమైన రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతామన్నమాట. ఇదే దీపం ఏంటంటే కనుకనండి, ప్రత్యేకించి మనము మన యొక్క కుటుంబ సమస్య గురించి కూడా మనం చెప్పుకోవచ్చు. మనకు పర్సనల్గా ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఇబ్బంది ఉన్నా, దైవానుగ్రహం లేకపోయినా, అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక శివుణ్ణి అధికంగా పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ దీపం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు దీపారాధన చేసేసి చక్కగా ఫలితం పొందవచ్చు అనమాట. దీపం పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుందండి. ఇన్ని రకాలుగా పెట్టుకోవాలా దీపం అని అనుకోవచ్చు. ఇంకా మనకు తెలియకుండా చాలా రకాల దీపాలు అయితే ఉన్నాయి. చాలామంది కూడా రకరకాలుగా దీపం పెడుతూ ఉంటారు. ఎలా పెట్టినా కానీ ఫలితం ఉంటుంది. ఎలా పెట్టుకున్నా కానీ మనం ఫలితాన్ని అయితే పొందగలుగుతాం. ఆ ఫలితాన్ని చూసి మనము ఆశ్చర్యపోగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి సోమవారం ఈ విధంగా దీపం పెట్టడం వల్ల మనకైతే మంచి అంటే లాభాలుంటాయి. అద్భుతమైన రిజల్ట్ని కూడా మనం చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఏ సమస్య ఉంటుందో, ఏ యొక్క ఇబ్బంది ఉంటుందో ఆ సమస్యకు తగ్గట్టుగా దీపం పెట్టండి. అన్నీ కలిపి వేసి మనం దీపం పెట్టకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక మన సమస్యకు తగ్గట్టే మనము ఆ వస్తువుని వేసేసి దీపం పెట్టుకోవాలి. ఆ వస్తువుకు పరిష్కారం అనేది లభిస్తుంది. అలానే కాకుండా ఫలితం అనేది ఉంటుంది. మనకి ఇబ్బంది అనేది తొలగిపోతుంది. మన జీవితం అనేది మారిపోయి దైవానుగ్రహంతో మనం కోరుకున్నది సిద్ధింపబడటానికి అవకాశం ఉంటుంది. మన జీవితంలో నుంచి కష్ట నష్టం అనేది దూరం అయిపోతుంది. మన జాతకం మారుతుంది. మనకంతా కూడా మంచి జరుగుతుంది. అలానే ఏంటంటే కనుక మనం లైఫ్లో ఎన్నడూ చూడని ఎదుగుదలను మనం కూడా చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పే ఇంకొకటి దీపం ఏంటంటే కనుకనండి, ఇది ధన ద్వారాలను తెరిపించడానికి, ధనాన్ని రప్పించడానికి, రుణబాధను తీసేసి అద్భుతమైన రిజల్ట్ని ఇవ్వటానికి ఉపయోగపడే దీపం అన్నమాట. మీరేం చేయండి అంటే కనుక యాజ్ it ఈజ్గా దీపం అలాగే పెట్టేసి ఆ దీపంలో రూపాయి బిల్లని తీసుకుని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పేటప్పుడు రూపాయి బిల్లని పిడికిలి బిగించి పట్టుకోవాలి. అలా పట్టుకున్న తర్వాత ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకుని ధనం నాలుగు వైపుల నుంచి కూడా దూసుకురావాలి. డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా పోయి అద్భుతమైన రిజల్ట్ని చూడాలి. ధన సమస్య నుంచి మాకు విముక్తి కలగాలి. ధనం అనేది ఎప్పుడు కూడా ప్రవాహంలాగా మా దగ్గరికి రావాలి. మమ్మల్ని ధనాకర్షణ అంటే మాలో జరగాలి, ధనం అనేది మమ్మల్ని ఆకర్షించాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోవాలన్నమాట. రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక ధన ద్వారాలను తెరిపించడంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిస్తుందన్నమాట. మీరు అనుకోవచ్చు యాలకులు చెప్పారు కదండి అంటే కనుక యాలకులది ఏంటంటే కనుక కేవలం డబ్బు రావటానికి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించటానికి ఉపయోగపడితే, ఇదేంటంటే కనుక ధన ద్వారాలు అనేవి మానవ జీవితంలో అందరికీ ఉంటాయి. అంటే ధనచక్రం అనేది సరిగ్గా పనిచేయనప్పుడు, ధన ద్వారాలు మూసుకుపోయినప్పుడు ధనం అనేది రాదండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట, చాలా బాధపడాల్సి వస్తుందన్నమాట. అలాంటప్పుడే మనకేంటంటే డబ్బు కష్టపడితేనే వస్తుందన్నమాట. కష్టపడకుంటే రూపాయి కూడా పుట్టదు, అసలు రూపాయి కూడా రాదు. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటామండి, పెద్దగా కష్టపడకపోయినా వారి దగ్గర ఏంటంటే కనుక చాలా డబ్బు అనేది ఉంటూ ఉంటుంది. కొంచెం కష్టపడ్డా కానీ వారికి డబ్బు అనేది అందుతుంది. మనం ఏంటంటే కనుక ఉదయం నుంచి సాయంత్రం వరకు తిండి తిప్పలు మానేసి కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడ్డా కానీ ధనం అనేది రాదు కదా, రాక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్లకు డబ్బు రావడానికి ఇది బెస్ట్గా పనిచేసే పరిహారం ఈ పరిహారం అండి. ఎప్పుడైతే మన రూపాయి బిల్లని దైవం ముందు పట్టుకుంటామో, పిడికిలి బిగిస్తామో, అప్పుడేంటంటే కనుక ఏదో ఒక రకంగా ఏంటంటే ధన ద్వారాలు తెచ్చుకుంటాయన్నమాట. మూసుకుపోయిన ధన ద్వారాలు అంటే తెచ్చుకున్నప్పుడు ధనం అనేది వస్తుంది. ధన ద్వారాలు తెచ్చుకోవటం వల్ల ధనాన్ని మనం చూడగలుగుతాము, సంపాదన పెరుగుతుంది, చక్కటి అభివృద్ధి అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి సోమవారం పూట ఈ విధంగా ఆచరించేసుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇలా మీరేంటంటే కనుక మీ యొక్క ఇష్టాన్ని బట్టి మీరు పెట్టుకోవచ్చు. శనిబాధలు అధికంగా ఉండేవాళ్ళు మిరియాలని కూడా వేసేసి దీపం పెడితే శనిబాధల నుంచి విముక్తి కలుగుతుంది. 2 మిరియాలను దీపంలో వేసి పెట్టుకోవచ్చు. కొంతమంది ఏంటంటే కనుకనండి ఆవగింజలు ఉంటాయి కదా, ఆవగింజలను లెక్కబెట్టేసి 5 ఆవగింజలను వేసేసి కూడా దీపం పెడతారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనపై ఉండే కొన్ని దోషాలు పోతాయని నమ్ముతూ ఉంటారు. ఇలా చాలామంది కూడా అండి రకరకాల దీపాలను వెలిగిస్తూ ఉంటారు, రకరకాల దీపాలను పెడుతూ ఉంటారు. కానీ అన్ని కలిపి పెట్టకూడదు, ఒకటి మాత్రమే పెట్టుకోవాలి. ఈ సోమవారం ఒక దీపం పెడితే మళ్ళీ సోమవారం ఒక దీపం, ఇలా మీ కష్టానికి తగ్గట్టుగా మీరు దీపం పెట్టుకోవాలి. మీ కోరికను బట్టి మీరు దీపారాధన చేయటం వల్ల కూడా ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలా దైవానుగ్రహం కలుగుతుంది. ఆ దీపం భగవంతుడికి చేరటంతో పాటు సమస్యకు పరిష్కారం లభిస్తుందన్నమాట. ఇలా మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. సోమవారం పంచమి కాబట్టి ఈ విధంగా దీపారాధన చేయటం వల్ల శివపార్వతుల అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరటంతో పాటు ఐశ్వర్య అభివృద్ధి కూడా జరుగుతుంది. లైఫ్లో మనం ఎదుగుతాము, ఎదుగుదల అనేది బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక తిరుగులేని యోగం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. చాలా చక్కగా అయితే ఈ దీపం మనకు ఉపయోగపడుతుంది. మంచి అంటే పరిహారం కిందికి కూడా మనకు పనిచేస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత సోమవారం రోజునండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ పనిని చేసుకోండి. రాత్రికి పడుకునేటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకనండి దిండు కింద ఇది ఒకటి పెట్టుకోండి. నార్మల్గా ఈ ఆకుని పెట్టడం వల్ల అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈ ఆకుని పెట్టుకోవడం వల్ల మీరు అద్భుతమైన ఫలితాలతో పాటు మీకుండే ఇబ్బందిని కూడా తొలగించుకోగలుగుతారు. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదండి, పడుకుంటే నిద్ర పట్టదు, ఏదేదో చెడు కలలు వస్తూ ఉంటాయి, ఇబ్బంది పెడుతూ ఉంటాయి, చాలా బాధ కలుగుతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఏంటంటే కనుక దిండు కింద ఇది పెట్టి పడుకోండి. ఈ ఆకు పెట్టడం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. అదేనండి ఏంటంటే కనుక మనము పెట్టుకోవాల్సిన ఆకండి.
ఈ ఆకు చాలా శక్తివంతమైన ఆకు. ఈ ఆకుని దిండు కింద పెట్టి నిద్రించడం వల్ల, ఈ ఆకుని మనతో పాటు అంటే పెట్టుకోవడం వల్ల అయితే మనకు ఫలితం బాగా వస్తుందని పురాణాలు చెబుతున్నాయన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక తమలపాకుని తీసుకొని తమలపాకు పైన ఏంటంటే కనుక మీకు కలలు రాకూడదు అని రాయండి. దానిపైన ఏదైనా సరేనండి ఒక చిన్న బొమ్మని గీయండి. ఇదంతా కూడా బ్లాక్ స్కెచ్ మార్కుతో మనం ఏంటంటే కనుక తమలపాకు పైన గీసుకొని ఆ తర్వాత పడుకునేటప్పుడు మనం దిండు కింద పెట్టి పడుకోవాలి. తెల్లవారి లేచిన తర్వాత ఆ తమలపాకుని తీసుకుని ఏంటంటే కనుక ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదంటే కనుక పారే నీటిలో కానీ పడవేయాలి. అలా కనీసం 5 సోమవారాల పాటు చేసుకోవటం వల్ల ఏంటంటే చెడు కలల నుంచి విముక్తి కలుగుతుంది. కలలు అనేవి మనకు రాకుండా చేసుకోవటానికి తమలపాకు పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుంది అనమాట. అందుకే మీరు ఏంటంటే ఈ యొక్క తమలపాకు పరిహారం అనేది సోమవారం పూట ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీకుండే చెడు కలలు అంటే కళ్ళల్లో ఏదో కనిపిస్తూ ఉంటుంది, కళల్లో ఏదేదో వస్తూ ఉంటుంది, ఇబ్బంది పెడుతూ ఉంటుంది, నిద్ర పోనివ్వదు. అలానే కొంతమంది ఏంటంటే పక్క తడుపుకుంటూ ఉంటారు, కళ్ళల్లో చాలా వరకు కూడా భయం భయంగా ఉంటూ ఉంటారు. పడుకుంటే కళ్ళు మూసుకుంటే ఏదో కనిపిస్తుంది, రక్తం చూస్తున్నాము, ఇలా ఏంటంటే కనుక ఏదో ఒక సమస్య ఉంటూ ఉంటుంది కదండి. కొంతమంది అయితే అటునుసులు ఇటునుసులు పడుకుంటారు కానీ నిద్రే రాదనమాట. నిద్ర రాక కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఈ తమలపాకు పరిహారం ఉపయోగపడుతుంది. తమలపాకు ప్రకృతి నుంచి లభిస్తుంది, దేవతా వృక్షంగా భావించబడతారు. తమలపాకు ఏంటంటే కనుక తాంబూలంతో పాటు కొన్ని పరిహారాలకు కూడా తమలపాకుని మనం వాడుతూ ఉంటాం. కాబట్టి తమలపాకుతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పంచమి సోమవారం రోజున తమలపాకుతో ఈ విధంగా చేయటం వల్ల అయితే కలలకు పులి స్టాప్ వేసుకోవచ్చు. కానీ ఒకటేసారికి ఫలితం వస్తుందని కాదు, ఒకటికి 2 సార్లు మీరు చేసుకోవటం వల్ల ఫలితం అయితే పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఒక్క తమలపాకు మనకు అందుబాటులో ఉంటుంది, ఒకటే తీసుకోవాలి. అది చిన్నదైనా పెద్దదైనా ఏది తీసుకున్నా ఏం కాదు. ఇలా తీసేసుకున్న తర్వాత బ్లాక్ స్కెచ్ మార్క్ అండి, నల్లది తీసుకోవాలన్నమాట. పెన్ను నలుపు దానికి కూడా ఎంతో అంత శక్తి ఉంటుంది కాబట్టి నలుపు అనేది చాలా వరకు కూడా మనకు ఫలితాలను తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి నల్లటి అంటే పెన్నుని కానీ ఏదైనా సరే తీసుకోండి. స్కెచ్ తీసుకున్నా పర్వాలేదండి. తీసుకొని కలర్ రాకూడదని రాసి కింద ఏదైనా ఒక బొమ్మ అంటే ఇలా ఏదైనా ఒక డ్రాయింగ్ అనేది గీయండి. కొంచెం పిచ్చి పిచ్చిగా గీసినా పర్వాలేదు. ఏది రాదనుకుంటే కనుక మనం ఇలా 0 గీసేసి అందులో 4 గీతలు గీసినా అదేంటంటే కనుక చెడు కిందికే వస్తుందన్నమాట. అలా చెడు మన నుంచి దూరం వెళ్ళిపోవటానికి, ఆ చెడు నుంచి మనకు విముక్తి కలగటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అలా కూడా మనకు ఫలితం వస్తుంది. మనకు చెడు కలలకు పులి స్టాప్ అనేది పడిపోతుంది. కానీ ఒక్క వారం 2 వారాలకి ఫలితం రాకపోవచ్చని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఒకటికి 2 సార్లు ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక 100కు 100% ఫలితం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు నమ్మకంతో చేసుకోండి. ఏది చేసినా మనం నమ్మకంతో చేస్తే చాలా మంచిది. ఇలాంటి తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు ఇలాంటి పరిహారాలు చేసుకుంటే the best రిజల్ట్ని మనం మన కళ్ళతో చూసేసి ఆశ్చర్యపోతామని చెప్పుకోదగ్గ విషయం అండి.